శ్రీమాత్రే నమః. soundaryalahari 88వ శ్లోకం.
పదం తే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమటీ కర్పరతులాం కథం వా బాహుభ్యాముపయమనకాలే పురభిదా యదాదాయాన్యస్తం దృశతి దయమానేన మనసా.
అమ్మ, నీ పాదాలు సర్వశ్రేష్టములు, శోభస్కరములు. ఆ పాద దర్శనం ఆపదలు నివారిస్తుంది, ఆనందామృతాన్ని ప్రసాదిస్తుంది. అటువంటి పాదాలను అమ్మ అన్నానని కాదు, కానీ నీ భర్త ఎంత పతి అయితే మాత్రం సన్నికలపై ఉంచి తొక్కుతాడా? కుసుమ కోమలివి, సర్వశక్తి సంపన్నవు, ఇదేనా మర్యాద? పైగా దానిని ఆడు తాబేలు చిప్పల్లా వర్ణిస్తారా కవులు? ఇది పోలిక లేక తలతిక్క? కోపడకమ్మ, వర్ణించేటప్పుడు సరైన అవగాహన, ఆలోచన ఉండాలని వాళ్ళకి తెలియదా తల్లి అని ఈ శ్లోకానికి అర్థం.